Hi friends, welcome to simple life. ఎట్టకేలకు ఒక సంవత్సరానికి మా తిరుపతి యాత్ర విశేషాలు మీతో షేర్ చేసుకునే ఛాన్స్ నాకు ఇప్పుడు వచ్చిందండి. మేము లాస్ట్ ఇయర్ జూలైలో వెళ్ళాము. అది పెండింగ్ పడిపోతుంది అనమాట, ఎందుకంటే కొన్ని వీడియోస్ లేకపోవడం వల్ల టైంకి చేయలేకపోవల్ల చేయలేకపోయానండి. సో మొత్తానికైతే మీకు షేర్ చేస్తున్నా. ఇది అక్కడ తిరుపతిలో పైన తిరుమలలో పైన దిగిన ఫోటో అండి. ఇది గుండ్ల తర్వాత ఫోటో. ఈ గుండ్ల కోసం మేము తిరుపతికి వెళ్ళినాము. లాస్ట్ ఇయర్ బాబు వెళ్ళినప్పుడు నేను కూడా ఇచ్చానండి గుండు. కదా బాబు వెళ్ళినప్పుడు మా సార్ మాత్రమే ఇచ్చారు. మేము పద్మావతి ఎక్స్ప్రెస్కి కాజీపేట నుంచి వెళ్ళినామండి. ఆ ఒక్క కూడా వచ్చింది, ఎవరికైనా సెండ్ ఆఫ్ ఇస్తుందో లేకపోతే వెంకటేశ్వర స్వామికి ఏమైనా మొక్కులు పంపిస్తుంది కావచ్చు. అగో మా పొట్టాడైతే సోన్ బావ ఎత్తుకొని ఉండాలి అంతేగా ఫిక్స్ అయినా అనమాట. అన్నమాట ఏదో కానీ దాదాపుగా తిరుమల మొత్తం పాదయాత్ర చేసిన అనుకో సోను వియాన్ని ఎత్తుకొని, అసలైన చెప్పులు పోయినాయి అక్కడ. కాలినడకతో తిరుమల మొత్తం తిరిగిండ్లు సోనే వియాన్ని ఎత్తుకొని. ఇక మొత్తానికి ఎట్టకెళ్ళకైతే మా ట్రైన్ వచ్చిందండి. ట్రైన్ వచ్చి ఆగింది, ఇక అందరం ఎక్కుతున్నాము. ఎక్కినాక మేము ఊరుకుంటామా, ఆ సీన్ నెక్స్ట్ చెప్తా చూడండి. ట్రైన్ ఎక్కంగానే మా పొట్టోళ్ళ కథలు మీకు చెప్తా లైన్గా చూడండి. ఆగో చలి పెడుతుందంటే చలికాలం కదా, ఓ షాల పట్టుకొని కూర్చున్నారు. ఇక అరుణకైతే ఫస్ట్ అయితే తిన్నోళ్ళం కావాలిరా బాయ్, సాయంత్రం ఎక్కినాం అసలే నైట్ నిద్ర ఎట్లుంటుంది జర్నీ అని చెప్పేసి తిందామంటే మంచిగా పట్టుకపోయినా చపాతీలు పూరీలు అని పొట్టు పొట్టు తిన్నాం. ఎట్లా తింటారో అట్లా తిన్నారు, బాక్స్ల బాక్స్ల ప్లేట్ల ప్లేట్ల విస్తరాకులు విస్తరాకులు ఎట్లా అట్లా తిన్నాం మొత్తానికైతే. మా పొట్టోడు తిన్నారు చూడండి. One year back one photo ఇప్పటికి ఎంత వేరియేషన్ ఉంది. అగో ఫ్లైట్లో పోతానండి, మేము ఫ్లైట్ అందుకోలేం కాబట్టి ట్రైన్లోనే పోయినాం. మొత్తానికి తిరుపతి చేరుకున్న తర్వాత పైకి వెళ్తున్నాం, ఒక వెహికల్ మాట్లాడుకొని పైకి వెళ్ళిపోయినాము అందరము. అప్పుడు చూడండి అందరూ ఎట్టున్నావు వన్ ఇయర్ బ్యాక్ ఎట్లా ఎట్టున్నావు చూడండి. మా పొట్టోళ్ళు అరుణక్క మిన్నుబే పెట్టింది వన్ ఇయర్ బ్యాక్. మొత్తానికైతే తిరుపతి నుంచి తిరుమలకు పైకి వెళ్తున్నామండి. ఘాట్ ప్రకృతి అందాలు మంచిగా ఆస్వాదించే రైటర్ అయితే సూపర్గా చెప్పు, కానీ నాకు అందరూ తెలుసు కదా. అగో రైడర్ మేడం పోతున్నారు కదా, అబ్బా రైడర్ మేడం సూపర్ మేడం, మీరు ఘాట్ రోడ్ల మీద సూపర్ పోతున్నారు కదా. చూడండి వాళ్ళని చూస్తే మనకి ఏమనిపిస్తుంది, అబ్బా మనం గట్ల పోతే బాగుండు అనిపిస్తాయి కదా. ఈ వెహికల్ పోతే నాకు జల్లు జల్లు అంటుంది, ఆ మేడం అయితే మస్తు పోతుంది కదా ఒక్కతే మళ్ళా. అగో రైడర్ చాలామంది ఉన్నారు కదా. ఇక్కడ చూస్తుంటే ఏడు కొండలు ఎంత అందంగా కనబడుతుంది చూడండి. అది కింద అండి, కింద మనం పైకి వెళ్తున్నాం కదా, అక్కడ పైన ఏడు కొండలు కనిపిస్తాయండి. అసలు మంచి రైటర్ అయితే మస్తు కదా, దాన్ని చూసినా కవితలు పొంగుకొచ్చు కానీ మనకు తెలుగే చక్కగా రాదే కవితలు వస్తాయి. ఇక మీకు తెలుసు కదా అర్థం చేసుకోవాలను. అక్కడ చిన్న కన్స్ట్రక్షన్ వర్క్ కూడా నడుస్తుందండి. మేము వెళ్తుంటే చూసినాం, దారి వెంట మనుషులు కోతులు అన్నీ కనబడుతున్నాయి మాకైతే. అంటే పాదయాత్రలో వెళ్ళే మనుషులు కనబడుతున్నాయి, కోతులు కూడా చాలా ఉన్నాయండి. ఓకే పైనుంచి ఎంత బాగుంది చూడండి, సీన్ అయితే సూపర్ ఉంది. కానీ వీడియో తీస్తుంటే నాకు మస్తు భయం అవుతుంది ఎక్కడ కింద పడతానో అని. చూడండి అవి ఏడు కొండలు. జనరల్గా ఏంటంటే ఈ ప్లేస్కి చలికాలంలో వెళ్తే ఇట్లా కొంచెం లైట్గా మంచు పడుతూ మార్నింగ్ పూట సూపర్ ఉంటుందండి వ్యూ. లాస్ట్ టైం పాప బర్త్డే అప్పుడు వెళ్ళాం కదా, అప్పుడు నవంబర్లో వెళ్ళాము. ఈసారి మాత్రం జూలైలో వెళ్ళాము. ఇప్పుడు ఒక సీన్ అండి, అక్కడ ఆబట్టి మరి చూపించారు వెహికల్ వాళ్ళు. ఏంటంటే చూడండి అక్కడ పైన విగ్రహం చూడండి, ఇది మన తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం ఇస్తుంది చూడండి. అక్కడ ఉన్న విగ్రహం చూడండి, కొండల చెక్కబడింది అనమాట. ఒకసారి దర్శనం చేసుకో దర్శనం చేసుకోండి.
అక్కడికి వెళ్ళిన తర్వాత మేము వెయిట్ చేస్తున్నామండి. ఆల్రెడీ బుక్ అది రూమ్స్ అన్ని బుక్ చేసుకుని కానీ తీసుకొని రావాలి కదా వీళ్ళు, కీస్ అందుకోసం వెళ్ళారు. అక్కడ వెయిట్ చేస్తున్నాం మేమైతే. మా పిల్లలైతే పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే స్కూల్ డుమ్మా కొట్టిపోయినాం కదా అందుకోసమని. వెళ్తుంటే చూడండి, జనరల్గా అక్కడ తిరుమల పైన అన్ని దాదాపుగా మంచి ఏమంటారు అందరూ మాలాగానే వచ్చిన అది తీర్థయాత్రకు వచ్చిన భక్తులు అనమాట. చాలామంది ఉన్నారు. అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ రద్దీగా ఉండే ప్రాంతం అంటే తిరుమల అని చెప్పొచ్చు. అంటే అన్ని దేవస్థానాలు అట్లా ఉంటాయి కానీ తిరుమల ఇంకా ఎక్కువ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది వస్తారండి అదర్ స్టేషన్స్ నుంచి, అంటే అదర్ స్టేట్స్ నుంచి వస్తారు కదా చాలామంది. చూడండి డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టేట్స్ అందరూ అక్కడ కలుసుకుంటారు. ఆ హిందీ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు మాత్రమే ఈజీగా సర్వైవ్ చేయగలుగుతారు అక్కడ. నాకు కొంచెం హిందీ వచ్చు కాబట్టి అటు ఇటు మేనేజ్ చేసిన, ఇంగ్లీష్ కూడా మాట్లాడచ్చు కానీ అక్కడ చాలామందికి ఇంగ్లీష్ వస్తలేదు. పిల్లలైతే ఇంగ్లీష్ మస్తు సూపర్ మాట్లాడుతున్నారు. అందరు చాలామంది వచ్చిండండి. అంటే అప్పుడు ఏమంటారు నవంబర్ కదా, అది దాదాపుగా రష్ తక్కువ ఉంటేనే వస్తారు, కానీ అప్పుడు మస్తు రష్ ఉందండి మాకైతే. చూడండి చాలామంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. గుండ్లు చూడండి, దర్శనం చేసుకుని వెళ్తున్న గుండ్లు అనమాట. అది ఫ్రీ బస్సు చూడండి, ఫ్రీ సర్వీసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ, మీకు తెలుసు. నాకంటే ఎక్కువ మీకు తెలుసు, కానీ నాకు తెలిసిన విషయం కొన్ని విషయాలు మీకు చెప్తా. మేమేంటంటే అక్కడ శ్రీ వరాహస్వామి దగ్గర ఉన్నామన్నమాట. అక్కడ నుంచి నందకం అక్కడికి వెళ్ళి గుండు ఎవరికి వియాన్ బాబుకు అరుణక్కకు గుండు ముందు ఫొటోస్ అండి ఇవి. విఎన్ బాబును వాళ్ళ డాడీ చూడండి హెయిర్ స్టైల్స్ మస్తున్నాయి కదా. ఇక లైన్లో నిలబడ్డాం. విఎన్ బాబుకు గుండు గీయడం తీసుకెళ్తే అక్కడ చూడండి మొత్తము ఆ లేడీస్ అనమాట, ఇటు సైడ్ లేడీస్ చేస్తున్నారు. నేనైతే చాలా సంతోషపడినండి. ఈ క్వాలిటీ అంటే ఇక్కడ గుర్తించాలండి నేను. చూడండి ఇంతకుముందు జెంట్సే ఉండేవాళ్ళు, ఇప్పుడు లేడీస్ కూడా సమానంగా వర్క్ చేస్తున్నారు. I like it. వాళ్ళకంటే వీళ్ళే బాగా చేస్తున్నారు ఇంకా, అంతే కదండి. మహిళలకు సాధ్యం కాదంటే ఏది లేదనమాట. అగో ఈరోజు మా విఎన్ టైం వచ్చింది. నేను వీడియో తీద్దామని చూస్తే అంటే ఆ మేడం అంటారు వద్దు వీడియో తీయద్దు, ఇక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి, వీడియోస్ are not allowed అంటారు. కానీ నా సంబరం నాకు విఎన్ బాబు గుండె అయితే అంటే వాని ఎక్స్ప్రెషన్ చూడాలని నాకు మస్తున్నది. ఇక మా సార్ కూడా ఒకసారి గట్టిగా కోపం చేసిండు, అవసరం వాళ్ళు వద్దనగానే ఎందుకు తీస్తాను, ఫోన్ తీసి కిందేస్తా అన్నాడు. అమ్మో అద్దురా బాయ్, పైనుంచి కింద పడితే నా ఫోన్ పగిలిపోతుంది అని చెప్పేసి నేను సైలెంట్ అయిపోయినా. ఈ లోపల అరుణక్కకు గుండు చేయించుకుంటాను పోయింది. మా సోనుకు గుండు గిద్దరు మస్తు ప్రయత్నం చేసినాం కానీ ఆయన మా ప్రయత్నాలు సాగనీయలే, వెంట్రుకలతోనే బ్యాక్ వచ్చేసిండు. అగో గుండు బాస్లు ఇద్దరు గుండ్లు తయారయ్యారుగా. ఏ రెండు గుండ్లు రెండు గుండ్లకు ఒకసారి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అగో మా పొట్టోడు అప్పుడు నర్సరీలో జాయిన్ అయిన తీసుకుపోయి గుండు కొట్టించినాం, అట్లుంది మన కథ. ఇంకా అరుణక్క కూడా అల్లుడు కోడలు మ్యాచింగ్ మ్యాచింగ్ మంచిగా ఉన్నది కథ. మేము దర్శనం చేసుకుని తొందరగా చేసినాం. మాకు టూ అవర్స్లో దర్శనం అయిపోయిందండి. ఎందుకోసం అంటే తొందరగా చేసినాం, ఆల్రెడీ మేము బుక్ చేసుకున్నాం కాబట్టి. అక్కడ ఒక ప్రోగ్రామ్ జరుగుతుందండి, రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి దర్శన ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి కదా అక్కడ. సో అక్కడ నేల మాడుగులు అంటారు కదా అక్కడ, అక్కడ తిరిగానమాట. కొద్దిసేపు తిరిగాము. మిన్ను బాబు కూడా వీడియో తీసుకుంటుంది, సోను బాబు కూడా వీడియో తీసుకుంటాను. అది ఏంటంటే కొలను అండి, శ్రీవారి కొలను. ఆ బయట ఎంత అంగరంగ వైభవంగా ఉంది చూడండి. ఆ ముస్తాబు చూస్తుంటే వా అక్కడ ఉండాలనిపించింది. చాలాసేపు ఉన్నామండి. చాలాసేపు అంటే మేము మా ఈవినింగ్ త్రీకి వెళ్తే దర్శనం టూ అవర్స్లో అయిపోయింది. మేము దగ్గర దగ్గర ఎయిట్ నైన్ వరకు అక్కడే ఉండిపోయాం అనమాట. చూడాలనిపించింది. ఉత్సవాలు జరిగితే చాలా అందంగా ఉన్నాయన్నమాట. కన్నుల పండుగ అంటారు కదా, సో అలా ఉంది. ఈ సందర్భంగా మా వాళ్ళు చిన్న క్యాట్ వాక్ కూడా ప్లాన్ చేసుకున్నారు. మా పొట్టోడు తలైవ అగో క్యాట్ వాక్ చేస్తున్న పిల్లలు, వాళ్ళ డాడీ మా వాడు మొత్తం తలైవ అయిపోయింది కదా, లుంగి మార్చేసిండు సార్. ఇరిటేట్ అయినండి, లుంగి మార్చేసిండు. వానికి ఎట్లా కమన్నా అట్లా ఉండక అట్లా నడవని అని మేము కూడా వదిలేసినాము. సో మొత్తానికైతే మా వాళ్ళ క్యాట్ వాక్ ఇలా నడిచింది. అందరితో పాటుగా వీళ్ళు కూడా ఎంజాయ్ చేసిండ్రు. అక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఫోన్లు ఎక్కువ యూజ్ చేయలేదు కాబట్టి హ్యాపీ హ్యాపీగా ఉన్నాము. అందరూ మాలాగే భక్తులు వచ్చారు. నేను కూడా ఈ క్యాట్ వాక్లో నేను లేకపోతే ఎట్లా, మనం అంతగా మనం చిన్న క్యాట్ వాక్ వేసుకుందాం రండి. అంతేగా శ్రీవారి దర్శనం అనంతరం మేము ఇలా బయటకు వచ్చినాం అని చెప్పి చెప్పాలిగా మీకు, అందుకోసం అని చెప్పేసి రెండు గుండ్లు రెండు వెంట్రుకలు మేము కూడా తగిలిన వచ్చామండి. మూడు కత్తెరలు ఐదు కత్తెరలు అంటే అట్లా ఇచ్చేసినాము. బయట కూర్చొని ఫొటోస్ దిగాలి కదా, స్టేటస్ కోసం అప్పుడు ఫొటోస్ దిగినాం అన్నట్టు. ఇవి ఇవే స్టేటస్ ఫొటోస్. ఇవి వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అందరం అండి బయటకు వచ్చి అక్కడ ఉచిత అన్నదాన ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళినాము. మంచిగా తిన్నాము, సూపర్ అండి. టేస్ట్ అంటే ఏమాత్రం తగ్గేది లేదు. ఎవరికైనా సరే వచ్చిన ప్రతి భక్తులు ఇక్కడికి వస్తారు, హ్యాపీగా తిని వెళ్ళిపోతారు. మేము కూడా వెళ్ళినాము. అగో అర్ణక గాని తాత కళ్ళద్దాలు పెట్టుకున్నది, క్యాబ్ కొనియాలి అర్ణక ఫస్ట్ అయితే. అక్కడ నుంచి మళ్ళీ బయటకు వచ్చినామండి. బయటకు వచ్చి చాలాసేపటి వరకు అంటే అక్కడ ఏంటంటే దేవస్థానానికి వెళ్తే మనం నిద్ర రాదు, అందుకని చాలాసేపటి వరకు మేము బయటనే తిరుగుతూ అన్నీ చూసామన్నమాట. వరాహస్వామి టెంపుల్కి వెళ్ళినాము, ఇంకా అక్కడ ఉన్న అన్ని చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ చూసేసినాము. హ్యాపీ అండి. మేమైతే దర్శనం మంచి జరిగింది, అందరిని కలిసినాము. తర్వాత లడ్డూలు తీర్థప్రసాదాలు అంటారు కదా, అవన్నీ స్వీకరించినాము. మా వాళ్ళకి కావాల్సిన లడ్డూలు తీసుకొచ్చినాము. నెక్స్ట్ ఏంటంటే ఇక బ్యాక్ వెనక్కి వచ్చేసినాము. అసలు విషయం చెప్పుడు మర్చిపోయినా కదా, ఏంటంటే మేము అక్కడికే కాదు ఇంకా ఇంకా రెండు మూడు ప్లేస్ వేసుకున్నామంట ప్రోగ్రామ్స్, అవన్నీ చూసుకునే వచ్చేసినాము. ఇక ఏంటంటే ఏడికి పోయినా ఒకటి ఉంటుంది, ఏం తెలుసా, షాపింగ్. అవునండి, మనమే కాకపోతే మనం పైన మన వాళ్ళ కోసం కొనాలి కదా కొన్ని ఐటమ్స్, అందుకోసమనే కొన్ని మాకు, కొన్ని వాళ్ళకు, కొన్ని వీళ్ళకు, మొత్తానికి అయితే మంచిగా షాపింగ్ చేసినామండి. అక్కడ చూస్తే ఏంటంటే ఇది కొంటే అది కొనాలి, అది కొంటే ఇది కొనాలనిపిస్తుంది కదా, అందుకని దాదాపుగా కావాల్సినవి కొనేసినాము. ప్లస్ ఒక గ్రూప్ ఫోటో కూడా దిగినాం. తిరుపతికి వెళ్ళిన వాళ్ళు గ్రూప్ ఫోటో దిగకుండా వస్తారా, గుండుల ఫోటో, గుండు ఫోటో దిగినాం. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అండి. Twenty four hours shops opening, twenty four hours shopping అంతే. ఇంకా అసలు అంటే ఉంటుందట, క్లోజ్ ఉంటారు కానీ ఏమో నాకైతే కనబడలేదు, ఎప్పుడు చూసినా ఓపెన్గానే ఉన్నది. మళ్ళీ భక్తులతో కిటకిటలాడుతుందండి మాడ వీధులన్నీ, కిటకిటలాడుతున్నాయి భక్తులతోని. నాకేమన్నా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే మీరే క్షమించాలి, ఎందుకంటే నాకు అంతకన్నా తెలియదు కదా, అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి అసలు ఈ వెలుగులో ఇస్తున్న ప్రతి ఒక్క ఐటెం కొనాలనిపిస్తుంది, కానీ మన బడ్జెట్ కూడా ఉంటుంది కదా. అగో వరాహస్వామి విశ్రాంతి భవనం అండి, ఇక్కడ మేము తీసుకున్నాం అనమాట రూమ్, ఇక్కడికి వెళ్ళిపోయినాము. సో ఒకరోజు అక్కడ స్టే చేసేసి మళ్ళీ బ్యాక్ కిందికి వచ్చేస్తాం అనమాట.
మీకు వెళ్ళే వాళ్ళకి ఒక మా ఒడిగా కూర్చున్నాడు బై అమ్మ తగ్గేదే లేదట. మేము వెహికల్ తెప్పిస్తుంటే అగ్గో తగ్గేదే లేదంట. గుండు బాబు అంత సౌకర్యం తగ్గేదే లేదు. మా వాడు వాడు ఎంత తగ్గలేనా గుండు మొత్తం తగ్గిపోయింది, జుట్టు మొత్తం తగ్గిపోయి గుండు వచ్చింది. మళ్ళీ బ్యాక్ అండి, అంటే తిరుమల నుంచి తిరుపతికి వస్తున్నాము. చూడండి ఎంత బాగుంది ఈ సీన్ చూడాల్సిందండి. అందరూ కాలినడకన వెళ్ళే భక్తులు అనమాట. చుట్టూ అట్లుందండి మొత్తము ఫారెస్టే కదా. పక్క కొంచెం కన్స్ట్రక్షన్ నడుస్తుంది. చూస్తే భయం అవుతుంది లాస్ట్కి కూర్చుండి, కానీ మనకి సంబరం ఉంటుంది కదా, వీడియో తీయాలన్న సంబరం, చూడాలన్న సంబరం బాగానే ఉంది, కానీ భయం కూడా కొంచెం ఎక్కువ ఉంది. చూడండి టర్నింగ్లో చాలా భయం అవుతుంది నాకు కూడా. దీంట్లో టైమింగ్ ఉంటుందండి, ఈ టైంలో వెళ్ళాలని కూడా ఉంటుందట, అంటే స్లోగా వెళ్ళాలని వెహికల్స్. చూడండి చాలామంది వెహికల్స్ దగ్గర ఆపుతారు అన్నట్టు చూడడానికే ఆగుతారు, మధ్య మధ్యలో ఆగి చూస్తూ ఉంటారు ఈ సీన్ అనమాట. సో మేము కూడా అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఆపి చూసినాము. చూడండి అగో కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు అంటే అట్లా ఉంటుంది మరి. ఆ కొండ చూడండి, అగో అది వెళ్ళే దారి చూపిస్తున్నారు వాళ్ళు. ఆకాశాన్ని అంటినట్టున్నాయి కదండి కొండలు. పైన చూస్తుంటే కూడా మేఘాల్లో కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆకారంలానే అనిపిస్తుంది. ఎందుకంటే మన మైండ్ మొత్తము వెంకటేశ్వర స్వామి లీనమై ఉంటాం కాబట్టి ఎక్కడ చూసినా స్వామివారి దర్శనంలాగా అనిపిస్తుంది అండి అక్కడికి వెళ్ళిన తర్వాత. అంటే ప్లేస్ మహిమ అన్నమాట. బ్యాక్ వస్తున్నాము. ఇక్కడ నుంచి కాలినడకన వెళ్ళే భక్తులు అట్లా ఇట్లా ఉంటారట. టెంపుల్స్ చాలా ఉన్నాయండి. భక్తులు చూడండి ఎంతమందో. మనమే అనుకుంటాం కాలినడకన వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా పైన షెడ్స్ వేసారండి. ప్రొటెక్షన్ కూడా బాగుంది. మధ్య మధ్యలో అన్నీ దొరుకుతాయి, ఏం భయపడాల్సిన అవసరం లేదు. చిన్నపిల్లలు తీసుకెళ్ళే కూడా హ్యాపీగా వెళ్ళొచ్చు. షెడ్ అయితే సూపర్ ఉందండి. అంటే చెప్పులు లేకుండా నడుస్తారు కాబట్టి వాళ్ళకి కొంచెం నీడలా ఉంటుంది, ఈజీగా వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది, నాకు అది నచ్చింది. మధ్య మధ్యలో కొంచెంసేపు ఆగుతున్నమాట, ఆగి సేద తీరుతున్న భక్తులు అట్లా. మా వాళ్ళు ముందు కూర్చుంటే ఇక గైడెన్స్ అట వాళ్ళకు. ఇదిగోండి ఇక్కడ టెంపుల్ ఉంది, అందరూ వెళ్తున్నారు. మేమంటే ఇంతకుముందు పాప అప్పుడు వెళ్ళాము, చాలా వరకు పైన టెంపుల్స్ అన్నీ చూసామండి. సో కింద చూద్దాం అనుకున్నాం ఈసారి. ఓ కింద చూడండి ఎంత బాగుంది గార్డెన్ కూడా. ఇవి నాకు కొన్ని కొన్ని తెలియదండి. శ్రీవారి పాదాల నుంచి అటు ఇది. మేము లాస్ట్ టైం అట్లనే వెళ్ళాము, కానీ నాకు కరెక్ట్గా గుర్తులేదు. నాకు ఒకసారి చూస్తే ఏది గుర్తుండదు, మీకు తెలుసు కదా. కొంచెం అదేంది కొద్ది నాలెడ్జ్, కొంచెం షేరింగ్ అంతే. మొత్తానికైతే కిందికి వచ్చినామండి. ఒక వెహికల్ మాట్లాడుకోవాలని చెప్పేసి కిందికి వస్తున్నాము. పైనుంచి వ్యూ అయితే సూపర్ ఉంది. కింద తిరుపతి, పైన తిరుమల. నేను మొన్నటి వరకు ఏమనుకున్నానంటే పైననే తిరుపతి కిందనే తిరుమల అనుకున్నా. అంటే కొంచెం తెలియక, అంటే చిన్నప్పుడు, ఇప్పుడు కొంచెం తెలిసిపోయింది కదా. చాలాసార్లు వెళ్ళి వచ్చినాం కాబట్టి టూ టైమ్స్ వెళ్ళి వచ్చినాయి, థర్డ్ టైం అనమాట.
సో నాకు తెలిసిపోయింది కొంచెం కొంచెం. అవి కిందికి వచ్చినామండి. ఇంకా పిల్లర్స్ చూడండి, ఫ్లైఓవర్ కింద పిల్లర్స్ కూడా మొత్తం వెంకటేశ్వర స్వామి నామాలతో అలంకరించబడింది అనమాట. అంతే కదండి, ప్లేస్ మహిమ అంటే ఇదే. అంత మంచిగా చక్కగా ఉన్నాయన్నమాట పిల్లర్స్ చూడండి. చూసినంతసేపు వస్తున్నంతసేపు స్వామివారి ఆరాధన అన్నమాట మా ఇంట్లో. మా పిల్లలు కొన్న ఐటమ్స్ని ఎట్లా షో పెడుతున్నాయండి. గాలికి ఎగిరిపోతే మాత్రం మేం బాధ్యులం కాదు. వీళ్ళు పొట్టు పొట్టు ఎంజాయ్ చేస్తాను మా వాళ్ళు అయితే. మా పాప బాబు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తాను. సోను నేను మస్తు ఆడుకుంటాను. మేము కిందికి వచ్చినామండి. ఇక్కడ ఫైవ్ టెంపుల్స్ చూపిస్తా అని చెప్పేసి మాట్లాడేసాం వెహికల్. ఇది కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని. మేము వచ్చేసరికి అప్పుడే ప్రదక్షిణ చేస్తున్నారు, స్వామివారు బయటకు వచ్చిండ్రు. సో మేము కూడా ఆ ఊరేగింపులో చిన్నగా పార్టిసిపేట్ చేసినాము అందరము హ్యాపీ. ఇక మా పొట్టోడు నిద్ర అబ్బా బాగా తిరిగి వచ్చిండట, అలసిపోయిండు. కాళ్ళ మీద కాలు వేసుకొని నిద్రపోతాను పుష్పరాజ్. మస్తున్నావు తీ గుండు బాబు, గుండు బాబు లేస్తావా? వాని పోజు ఎవరి సీటు వాళ్ళే ఆక్రమించుకున్నారు. మేము రెండు మూడు టెంపుల్స్ తిరిగామండి. లాస్ట్లో ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. ఇది నాకు బాగా నచ్చిందండి, చాలా బాగుంది. పైన ఆర్కిటెక్చర్ అయితే సూపర్ అండి. కృష్ణుడు తొమ్మిది మంది గోపికలతో చాలా బాగుందండి. లోపల బయట అందరు ఫొటోస్ తీస్తున్నారు, సూపర్. అంటే దాదాపుగా అందరు వచ్చేవాళ్ళు ఫొటోస్ వీడియో తీసుకోవద్దని ఎక్కడ ప్రతి ప్లేస్లో ఉంటాయి కదా, ఇక్కడైతే అలా ఏం లేదండి. సో హ్యాపీగా ఫొటోస్ దిగినాము, వీడియోస్ కూడా మంచిగానే తీసుకున్నాము. లోపల భజన జరుగుతున్న టైంలో కూడా చాలామంది వీడియోస్ తీశారు. చూడండి ఎంత బాగుంది, గోపికలతో కలిసి కృష్ణుడు ఫోటో అనమాట, చాలా బాగుంది. అక్కడ మేము వెళ్ళే టైంకి తులసి పూజ జరుగుతుంది, దాంట్లో మేము పార్టిసిపేట్ చేసాము. చూడండి పైన ఆర్కిటెక్చర్ ఎంత బాగుంది, ఆహా చూస్తుంటేనే చూడాలనిపిస్తుంది. చాలాసేపు ఉన్నామండి టెంపుల్ లోపల. భజన అయిపోయి పూజ అయ్యేంత వరకు అక్కడే ఉన్నాము. మాకు చాలా పీస్ఫుల్గా చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా వెళ్ళి చూసిరండి. దర్శనీయ ప్రదేశాలలో తిరుమల పైన కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, కింద కూడా చాలా టెంపుల్స్ ఉన్నాయండి. వీలు కాకపోతే ఒకసారి వెళ్ళినప్పుడు పైన టెంపుల్స్ చూసుకోండి, ఒకసారి వెళ్ళినప్పుడు కింద టెంపుల్స్ చూసుకోండి. మేము అదే పని చేసాము. పాప కోసం వెళ్ళినప్పుడు పైన టెంపుల్స్ అన్ని తిరిగేసినాము. నెక్స్ట్ బాబు కోసం వెళ్ళినప్పుడు ఇక్కడ టెంపుల్స్ అన్ని తిరిగేసినాం అనమాట. ఫ్రెండ్స్, మీకు నాకు నా తిరుమల తిరుపతి ప్రయాణం మీకు షేర్ చేయాలనుకున్న ఫ్రెండ్స్, అందుకే షేర్ చేస్తున్నా. Thanks for watching this video friends. Bye bye.